ఈ రోజు దేశమొనే పెద్ద సంఘటన 54 మంది చనిపోయారు. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఒక్కొక్కరికి డిపాలిస్టా చంపారు. మరి రూపాయలు వచ్చేట్టుంది అంటే 1 రూపాయేదుకు మార్పులు ఉన్నాయి. జెడ్ బోర్డులు దర్కన కుటుంబాలు ఉన్నాయి. కాని కుటుంబాల జెడ్ బోర్డులు దర్కన 1 రూపాయే వలే ఉంది. ఒక అమ్మాయి ఇక్కడ ఉంది సంజూ దేవి సంజు దేవి వాళ్ళ చనిపోయారు చోటే భర్త ఈ అమ్మాయి పేరు సంజుదేవి మధ్యప్రదేశ్ రాష్ట్రము ఈ అమ్మాయి సాత్నా జిల్లా చనిపోయినప్పుడు ఇచ్చిన లక్ష రూపాయలు తప్ప కొంతమంది పది లక్షల రూపాయలు ఇచ్చారు ఈ అమ్మాయికి ఆ పది లక్షలు కూడా రాలేదు ఆ బతావమ్మ కలిపిస్తాం సో కనీసం మీరు కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు కొంతమంది పది లక్షలు ఇచ్చారు పది లక్షలు కూడా అమ్మాయికి రాలేదు ఈ అమ్మాయి ఎప్పుడు ఫోన్ వస్తుందో అని ఆ ఫినరల్ రిచువల్స్ కూడా చేయకుండా ఇక్కడ ఉన్నది గోయింది డెడ్ బాడీ అని వదిలిపెట్టి రెండు రోజుల్లో వాపస్ వచ్చింది ఆ పదకొండవ రోజు పదవ రోజు కూడా ఈడ పిలుస్తారేమో పైసలు ఇస్తారేమో ఈడ లేకపోతే రిచువల్స్ కూడా ఎక్స్పెక్ట్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తే నెల రోజుల నుంచి ఆఫీస్ లో చుట్టూ జరుగుతుంది ఒక్క రూపాయి ఇస్తలేదు ఎవరు స్పందిస్తారు అమ్మాయి అంటే ఇచ్చిన టెన్ లాక్స్ కూడా రాలేదు మేము పైన స్టేట్మెంట్ అందరికి పది ల్యాక్స్ ఇచ్చినా మిగతా కోటి రూపాయలు ఇస్తున్నాం అన్నారు గెట్ టెన్ లాక్స్ అట్లా ఇంకొకరు సిద్ధార్థు

ఇప్పుడు గాయపడ్డ వాళ్ళ పరిస్థితి కూడా ఇంకా చాలా ఉన్నాయి కేసెస్ కానీ నేను ఎక్కువ పోను గాయపడ్డ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు యశోద హాస్పిటల్లో ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు బాబు అందరేష్ అందరేష్ అభిలాష్ సుష్మా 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 అనే అభిలాష్ అభిలాష్ అని కార్మికుడు గాయపడి యశోదలో వైద్యం పొందుతున్నాడు డాక్టర్లు ఏం చెప్పిందంటే ఆయన ఇంకా రెండేళ్ళగా నడవలేదు ఆయన కాళ్ళు నిలబడవు నడవలేడు అని చెప్పు పూర్తిగా గాయాలైపోయింది ఇంకో అమ్మాయి జమ్మికుంట అమ్మాయి సుష్ కరీంనగర్ జిల్లా మొహమ్మద్ కాలిపోయింది ఫేస్ కనబడతారు లేదు యాభై వేలు రూపాయలు తీసి పెట్టిన వాళ్ళు పరిస్థితి ఏంటి కనీసం అన్నానికి అటెండెంట్ అటెండెంట్లకు వచ్చే బస్కి కూడా పైసలు లేదు వాళ్ళు బస్కున్నారు కానీ జీవించే వాళ్ళు మాట్లాడతలేదు కాళ్ళు లేస్తలేదు కాళ్ళు నిలబడలేకపోతున్నారు వాళ్ళకి యాభై వేల రూపాయలు ఇచ్చి చేతి చూపుకుంటే ఎట్లయితే తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి యాభై వేలు ఇస్తారు నెల రోజులైతే ఇంకా హాస్పిటల్ ఉన్నారు వాళ్ళు

చాద. దొవా దావలేదు గేమ్ ఇస్తలే 50000 నుంచి చెత్త జరుగుకుందర్ వాల పరిస్థేందండి. నా జీతం రావలేదు ఒకట అది ఆ బార్ యా బిల్లుల బిల్లుల ఫీజులు కట్టాలి, కిరాయి కట్టాలి, పాల బిల్లు కట్టాలి వరిష 50000 నుంచి చెత్త జరుగుకుంటే నెల రోజులైంది హాస్పిటల్. వాల కూడా ఇ కరెక్ట్ కాదు తీయనగా గాయపడ వాళ్ళకు కూడా 50 లక్షల రూపాయలు ఇయాలి వేరేద కొంచెం డబ్బు రిలీజ్ చేయండి ఫ్యామిలీస్ తో కూడా కాపాడ్కోవాలి అని మరి నిష్పత్తి. అట్లా ఇంకా వేరే ఫ్యామిలీస్ చూస్తే చాలా మంది ఉన్నారు నేను ఒక రెండు మూడు మాత్రమే నీకు రిప్రజెంట్ చేస్తాను అన్ని చేయలేదు తర్వాత ఇప్పుడు ఎనిమిది మంది ముప్పై మంది కుటుంబాలు తర్వాత చనిపోయిన కుటుంబాలు సపోజ్ సతీష్ కుమార్ ఉన్నా ఉత్తరప్రదేశ్ వస్తుంది వస్తారు ఇక్కడ వాళ్ళ ఉత్తరప్రదేశ్ వాళ్ళ నాన్న చనిపోయి జగదీష్ ప్రసాద్ జగదీష్ ప్రసాద్ అని వీళ్ళ నాన్న చనిపోయాడు వాళ్ళు ఉత్తరప్రదేశ్ అప్పుడు బాబు ఎంతో తెలుగు వస్తాయి వాళ్ళకి ఏమైంది పోలీస్ స్టేషన్ పోయి ఎఫ్ఐఆర్ ఉంటే ఇస్తలేదు పంచనామా రిపోర్ట్ ఉంటే ఇస్తలేదు ఎందుకంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలి ఇంకేదైనా క్లెయిమ్ చేసుకుందామంటే ఏమంటారు పోలీస్ వచ్చారు

వాళ్ళకి బేసికలీ అందరికి కూడా చనిపోయిన వాళ్ళకు పంచనామ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ డెత్ సర్టిఫికెట్ ఇవి సెట్ పెట్టి కదండి రాష్ట్రాల వాళ్ళు ఎఫ్ఐఆర్ సర్టిఫికేట్ ఉంటుంది పేపర్లు పెట్టి వాళ్ళకి ఇచ్చేయండి దయచేసి गर्मी को नहीं मूड में रोना नहीं स्नापो तो नहीं मैं हिस्सा को मुझको वो हिस्सा पेटी शानदार की किसी पूछे डॉक्टर अभी होने डाइजेस्टमेंट ही चढ़ाता है मुझे उदाहरण से सिंह क्वेश्चन सुपर मार्कर मैं पहले ना शरीर शरीर में रंग जैसे गिरे दाना मिस हो गया लगता है शरीर पे हरी सच मान लास्ट हो गई तो आदत मालूम मत मत ఇంతవరకు ఫిఫ్టీన్ అనేది రిలీజ్ చేశారు ఇంకప్పటి నుంచి మీ ఆఫీస్ నుంచి కానీ కంపెనీ అభిమాను నుంచి కానీ మాకు ఎటువంటి రెస్పాన్స్ కూడా సార్ లాస్ట్ అని కూడా మీతో ఒక టెన్ డేస్ బ్యాక్ మాట్లాడారు సార్ మాట్లాడేటప్పుడు ఎలా చేయాలి చేయాలని మీరు చెప్తారు బట్ మాకు ఖాతాగా మా ఇంత వరకు సర్టిఫికేట్ కూడా రాలేదు సార్ మాకు అసలు బాడరీ ప్లేసెస్ కూడా కాలేదు మా కార్యక్రమాలు కూడా కొంచెం మట్టి నుంచి మట్టి తీసుకెళ్లి చేసుకుంటున్నాం సార్ అంత దురదృష్ట పరిస్థితుల్లో సార్ తర్వాత ఫర్దర్ ప్రొసీడర్ ప్రొసీజర్స్ ఏంటి అనేది కూడా మీరు చెప్పాలి సార్ ठीक है मुकेश अब चालू मान रहा है एक मिनट इधर देखो फर्स्ट जस्ट जस्ट इशू आवट है हमारे देश में क्या है संजय भाई सक्सेस सक्सेस माइकल फॉलो सुबह रहते हैं चंद्रना जस्टिन बत्रा और माथे तरुण जनकी का आग्रह है

मतलब हमारे बाल बच्चा के साथ वो हमारा फैमिली है बैठा है तो अम्बर कितना खिलाएंगे जो मिलेगा तो खूब खिला देंगे होगा घर रूम खिला सब पानी पानी पीएंगे सब कुछ इतने सवाल को मत सुनो टेंशन करना चाहिए क्या हाँ क्यों महीना मिल जाएगा एक महीना मिल जाएगा नहीं मिलेगा तो मैं अब खुद देखता हूँ रास्ता नहीं पड़ता मैं कमा रहा हूँ मैं बच्चा चाहे देख रहा हूँ अच्छा लड़की भी एक एक लड़की के साथ आप लेके आए हैं नहीं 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 नहीं

మీరు కోటి రూపాయల కోట్లోకి ఇస్తారు నేను అయిపోయింది ఎన్రోలు తిరగాలి వాళ్ళు యూపీ బీహార్ ఒడిశా ఛత్తీస్ గడ్ జార్ఖండ్ వాళ్ళు ఎన్రోల్ పై సార్ మా రిక్వెస్ట్ అందుకోటి మీరు గమనించడం లేదు అసలు ఎఫ్ఐఆర్ ఇది ఇంతవరకు మీరు ఎఫ్ఐఆర్ చేశాను కంప్లైంట్ ఎవరించారు మీకు ఒక షాపుకుడి పిల్లవాడు కంప్లైంట్ ఇచ్చాడు ఇది ఎఫ్ఐఆర్ కాపీ ఇందులో ఎఫ్ఐఆర్ లో చాలా స్పష్టంగా పిల్లోడు యశ్వంత్ వాళ్ళ తండ్రి పేరు చనిపోయిన జగన్ మోహన్ తండ్రి అందులో ఏం రాసిన అబ్బాయి అంటే అందులో కంపెనీ ఈ కంపెనీలో పాతబడిన మిషనరీ ఉండడంతో ప్రమాదం సంభవిస్తుందని ఎన్నో సార్లు మా నాన్న మరియు అదే కంపెనీలో పనిచేస్తున్న వర్కర్లు కంపెనీ మేనేజ్మెంట్ కు చెప్పడం జరిగింది ఆయనను మేనేజ్మెంట్ ఉద్దేశపూర్వకంగా కావాలని అదే పాత పడిన మిషనరీలతో పని చేయించారు ఇలాగా పనిచేస్తే చాలా ప్రాణ నష్టం జరుగుతుందని మరియు తీవ్రమైన హాని కలిగే అవకాశం ఉందని మా కుటుంబ సభ్యులతో నాన్న చెప్పి బాధపడేవారు ఈ కంపెనీ పేరు సంభవించి మా నాన్నతో పాటు చాలా మంది చనిపోయారు అంటే ఇంతవరకు కంపెనీ మీద కేసు పెట్టలేదు కంపెనీ వాళ్ళని ఒక్కరిని అరెస్ట్ చేయలేదు ఇంత స్పష్టంగా ఎఫ్ఐఆర్ లో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ లో కంపెనీ నిర్లక్ష్యము కంపెనీ వాళ్ళు పాత మిషనరీ పెట్టి నేను చెప్పిన వినకుండా పనిచేయించడం వల్ల మా వాళ్ళు చచ్చిపోయిందంటే ఈ రోజు వరకు ఒక్కరిని అరెస్ట్ చేసిన కంపెనీకి మేనేజ్మెంట్ మీద కేసు బుక్ చేసిన మేనేజ్మెంట్ ఎందుకు అరెస్ట్ చేయలేదు అని మా దానికి యాభై నాలుగు ప్రాణాలు పోవడానికి కారణం కంపెనీ పైసా అందువల్ల దయచేసి మీరు వెంటనే ప్రభుత్వానికి చెప్పండి పోలీసుకి చెప్పండి కంపెనీ మీద కూడా తగిన చర్యలు గా తీసుకోవాలని చెప్పి కూడా మా విజ్ఞప్తి సో ఫైనల్ గా మా వీళ్ళందరి తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే వాళ్ళకి ఇస్తామన్న కోటి రూపాయలు ఇప్పటికీ నెల అయింది వారం ఇస్తారా పది రోజులు ఇస్తారా స్పష్టమైన డేట్ పెట్టి వాళ్ళకి డబ్బులు ఇప్పించండి మీరు డేట్ చెప్పండి ఎన్ని రోజులు ఇస్తారో చెప్పండి లేదంటే మాత్రం మేము టెంట్ వేసి మరి వాళ్ళ ప్రకటన దీక్ష చేయాల్సి వస్తుంది పోరాటం తీవ్రం చేయాల్సి వస్తుంది ఇట్లాంటి సంఘటన ఆంధ్రప్రదేశ్ లో జరిగింది ఒకసారి ఆగస్ట్ ఇరవై నాలుగు లో మూడు రోజుల్లో చెక్కించారు ఆంధ్రప్రదేశ్ లో ఇక్కడ ఏమైతుంది పైసా నెల అయిపోయినా ఇంతవరకు కొంతమందికి పది లక్షలు రాలేదు సో కైండ్లీ అందరికి డబ్బు ఇవ్వండి సో ప్రభుత్వం చెప్పే విధంగా అందరికి కోటి రూపాయలు ఇవ్వండి తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి పది లక్షలు ఏమూలకి సరిపోవు వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వాలని అండ్ వాళ్ళ ఫ్యామిలీస్ కంపెనీ వాళ్ళ ఫోన్ చేసి ఏమంటున్నట్టే సంవత్సరం పట్లది ఆరు నెలలు పట్లది తొందర పడుతుంది అని వాళ్ళ కంపెనీ హెచ్ఆర్ వాళ్ళకి చెప్తుంది ఏసార్తా చే మైనా లెప్తా ఆ పైసా రోజు నయానా రోజు ఫోన్ అయితే అట్లా అంటే